ప్రపంచవ్యాప్తంగా సినిమాలు, వీడియో గేమ్స్ రెండూ కూడా భాష, ప్రాంత భేదాలను దాటేసి గట్టి పాపులారిటీని పొందగలవు. వాటిలో మార్వెల్ సంస్థ రూపొందించిన అవెంజర్స్ సిరీస్ ఒక ప్రత్యేక స్థానం కలిగి ఉంది. అవెంజర్స్ సిరీస్ లో వచ్చిన చిత్రాల్లో అవెంజర్స్ ఇన్ఫినిటీ వార్ ఒకటి. ఈ సినిమా ఫస్ట్ ట్రైలర్ విడుదలైనప్పుడు ప్రపంచవ్యాప్తంగా అభిమానుల్లో భారీ ఉత్సాహాన్ని సృష్టించింది. ఫస్ట్ ట్రైలర్ ఇరవై నాలుగు గంటల్లో రెండు వందల నలభై మిలియన్ వ్యూస్ సొంతం చేసుకున్న సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు ఈ రికార్డ్ బ్రేక్ చేసినట్లు తెలుస్తోంది. ఆ కొత్త రికార్డ్ సాధించినది ఓ పాపులర్ వీడియో గేమ్ ట్రైలర్. ప్రపంచవ్యాప్తంగా గేమింగ్ ఫ్యాన్స్ కోసం ఎంతో ఎదురు చూసిన జీటీఏ సిరీస్ లో ఆరవ instalment G T A Theft Auto six విడుదలకు సిద్ధమైంది. ఈ గేమ్ అనేక ఏళ్ల తర్వాత వస్తుండడం వల్ల అభిమానుల్లో క్రేజీ హైప్ నెలకొంది. గేమ్ ట్రైలర్ విడుదలైన కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే రెండు వందల అరవై తొమ్మిది మిలియన్ వ్యూస్ సొంతం చేసుకున్నట్లు సమాచారం. ముఖ్యంగా ఈ వ్యూస్ ఎలాంటి యాడ్స్ ద్వారా రాలేదు, అంటే ఇది పూర్తిగా organic views. Avengers Infinity War మొత్తం లైఫ్ టైం వ్యూస్ కంటే కూడా ఎక్కువగా వ్యూస్ సాధించడమే ఈ గేమ్ క్రేజ్ స్థాయిని చూపిస్తుంది. గేమ్ లోని గ్రాఫిక్స్, ప్లే మెకానిక్స్, కథాంశాలు మరియు ఫ్రాంచైజీకి చెందిన అనేక సంవత్సరాల అభిమానుల ప్రేమ ఈ హైప్ లో ప్రధాన కారణాలు. ఇది యూట్యూబ్ హిస్టరీలో ఒక ట్రైలర్ కోసం ఇరవై నాలుగు గంటల్లో అత్యధిక వ్యూస్ సాధించిన సందర్భం కావడం విశేషం. ఇంతవరకు ఈ రికార్డ్ సబ్వే సర్ఫర్స్ ట్రైలర్ దగ్గర ఉండింది. అయితే అది యాడ్స్ ద్వారా వచ్చిందని టాక్ ఉంది. అయితే G T A Theft Auto six trailer పూర్తిగా ఆర్గానిక్ వ్యూస్ ద్వారా మాత్రమే టాప్ ర్యాంక్ లో నిలిచింది. G T A Theft Auto series fans కోసం ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న గేమ్ ఇది. ఫ్రాంచైజీ పాపులారిటీ, రాబోయే ప్లాట్, కొత్త క్యారెక్టర్స్ మరియు ఆటలో కొత్త ఇన్నోవేషన్స్ వల్ల అభిమానుల్లో ఉత్సాహం విస్తరించింది. ట్రైలర్ లో చూపిన డీటెయిల్స్, ఎఫెక్ట్స్, మ్యూజిక్ మరియు యాక్షన్ సీన్స్ ప్రేక్షకులను ఆకట్టాయి. మరో ముఖ్య విషయం ఏమిటంటే ఈ ట్రైలర్ వ్యూస్ సాధనలోని సక్సెస్ యూట్యూబ్ ఆల్గోరిథం పట్ల మరింత గట్టి ప్రభావాన్ని చూపుతుంది. ట్రైలర్ పై వచ్చిన రియాక్షన్, లైక్స్, షేర్లు, కామెంట్స్ అన్ని కలిపి ఇది ట్రెండింగ్ లోనే కొనసాగుతోంది. ట్రైలర్ చూసిన ప్రేక్షకులు సోషల్ మీడియాలో తమ ఉత్సాహాన్ని పంచుకుంటున్నారు. ఇది మరింత వ్యూస్ రావడానికి కారణమవుతోంది. ప్రపంచవ్యాప్తంగా గేమింగ్ ఫ్యాన్స్ మాత్రమే కాదు, సినిమా ప్రేక్షకులు కూడా ఈ ట్రైలర్ పై మైండ్ బ్లో చేయబడ్డారు. ఎవెంజర్స్ సినిమా, హాలీవుడ్ బాహుబలి వంటి పెద్ద సినిమాలు కలిగిన క్రేజ్ కంటే కూడా ఈ గేమ్ ట్రైలర్ క్రేజ్ ఎక్కువ అని చెప్పవచ్చు. జీటీఏ సిరీస్ ఫ్యాన్స్ ప్రత్యేకంగా ట్రైలర్ లోని యాక్షన్, కొత్త స్టోరీ లైన్, రాబోయే ఫీచర్స్ కోసం ఎక్కువగా ఉత్సాహపడుతున్నారు. తాజాగా ఈ ట్రైలర్ యూట్యూబ్ లో అతిపెద్ద విజయం సాధించడం, వీడియో గేమ్ ఇండస్ట్రీకి కొత్త రికార్డ్ సృష్టించడం మరియు ప్రపంచవ్యాప్తంగా గేమింగ్ క్రేజ్ ను మరో స్థాయికి తీసుకెళ్లడం ఈ ట్రైలర్ ప్రత్యేకతను చూపిస్తుంది. గేమ్ విడుదలైన తరువాత కూడా దీని క్రేజ్, వ్యూస్ మరియు సోషల్ మీడియాలో చర్చలు కొనసాగుతున్నాయి. ఈ విజయంతో గేమ్ ఇండస్ట్రీలో కొత్త మైలురాయిని చేరుకుంది.